కాలేజ్కి వెళ్ళాడు. కాలేజీలో ఉన్నాడు, ఆడుకుంటాడు అనమాట కాలేజ్ గ్రౌండ్లో ఈ టైంలో. అనిత గారు ఇప్పుడు కష్టం అండి, నేను ఛార్జింగ్లో పెట్టి పిన్ను కూర్చున్నాను. నేను ఆల్రెడీ వీడియో చేశాను ఈ డ్రెస్తో. ఒకసారి నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి వెళ్ళి, ఓకేనా? Channel like screen double touch చేయండి. స్క్రీన్ డబల్ టచ్ చేస్తే లైక్స్ పడతాయి, ఓకేనా? సర్వేష్ గారు హాయ్ సిస్టర్. హాయ్ బ్రో, ఏం చేస్తున్నావు, బాగున్నావా? లైక్ చేయి బ్రో, స్క్రీన్ డబల్ టచ్ చేయి. లైవ్లోకి వచ్చినందుకు thank you, message పెట్టినందుకు ఇంకా thank you. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. మీ విలువైన టైంని నా కోసం స్పెండ్ చేస్తున్నందుకు ఇంకా thank you. మా అల్లుడు నిద్రపోతున్నారా? లేదన్నయ్య, కాలేజ్కి వెళ్ళాడు అల్లుడు. అంటే వాళ్ళ నానమ్మ చెప్పాను కదా కాలేజీలో వర్క్ చేస్తారని, వాళ్ళ నానమ్మ గారు మధ్యాహ్నం నుంచి తీసుకెళ్తారనమాట కాలేజ్కి, అక్కడ ఆడుకుంటాడు. ఓకేనా అన్నయ్య? లైక్ చేయండి ఫ్రెండ్స్. 25 మెంబర్స్ వచ్చారు, 25 మెంబర్స్ కూడా లైక్ చేయండి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాఫీ గంగాధర్ గారు టీ తాగాను, మళ్ళీ తాగాలి. మళ్ళీ you are very beautiful man. Thank you జనరో, thank you. Like చేయండి ఫ్రెండ్స్. ఇంకా 19th likes చేస్తే మనకి 100 లైక్స్కి మనం రీచ్ అయిపోతాం, ఓకేనా? ఓకే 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 అన్నయ్య. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చుట్టమల్లే చుట్టేసావే. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. మీకు బ్రదర్ లేడా చెల్లెమ్మ? ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడండి. తమ్ముడు అన్నయ్య, నాకు తమ్ముడు ఉన్నాడు. రాజీరెడ్డి గారు హాయ్ మేడం. హలో అండి, good evening. Okay madam, bye bye. Gangadhar గారు ఉండొచ్చు కదా లైవ్లో. I subscribe to your channel now. Thank you జనరో, thank you, welcome. Cherry గారు గో అవుట్. శ్రీకాంత్ గారు హాయ్ అండి. లైక్ చేయండి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 83 లైక్ ఎవరు ఇస్తున్నారు? స్క్రీన్ డబల్ టచ్ చేయండి, స్క్రీన్ డబల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది, మీకు తెలుస్తుంది, ఓకేనా? స్క్రీన్ డబల్ టచ్ చేస్తే లైక్ సింబల్ వస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్ డబల్ టచ్ చేయండి. స్క్రీన్ని 2 సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది, ఓకేనా? శ్రీవల్లి గారు అక్క నమస్కారం అండి. శ్రీవల్లి గారు ఏం చేస్తున్నారు, బాగున్నారా? Thank you.
I live in the American content Brazil, South America. Oh, South America నుంచి చూస్తున్నారా? Thank you అండి, thank you. Me channel లక్ష్యం ఏమిటి? లక్ష్యం ఏమంటే ఏం చెప్పాలి? మానిటైజేషన్ అవ్వాలి ఫస్ట్, ఛానల్ లక్ష్యం అదే. శ్రీకాంత్ గారు హాయ్ ఫ్రమ్ కర్ణాటక. హాయ్ అండి, I'm from Bhimavaram. Hello brother, like చేసావా వీడియోని? బాల్ భాస్కర్ హాయ్. హాయ్ అక్క. హాయ్ భాస్కర్ హాయ్. మేము మీకు పెద్ద బ్రదర్. అవును, పెద్ద బ్రదర్ మీరే నాకు. బాల్ భాస్కర్ తిన్నారా అక్క? తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? కృష్ణ ఎస్కేఎస్ బాల్ భాస్కర్ గారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you తమ్ముడు, thank you, thank you. Like చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. 20 మెంబర్స్ ఉన్నారు. Hi Deeksha, 85th like. Thank you Deeksha, నీకు thank you so much. Like చేయండి ఫ్రెండ్స్, ఇంకా 15 లైక్స్ చేస్తే మనం రీచ్ అయిపోతాం, 100 లైక్స్ రీచ్ అయిపోతాం. ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. గౌతమ్ టాక్స్ హాయ్ అక్క. హాయ్ తమ్ముడు. స్క్రీన్ డబల్ టచ్ అయ్యి తమ్ముడు ఒకసారి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయి, ఛానల్ చాలా వీడియోస్ని చూడు. It was a great pleasure to meet you. Thank you అండి జెనెరో, thank you so much. 86th like ఎవరు చేస్తున్నారు కామెంట్ చేయండి. స్క్రీన్ డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్ డబుల్ టచ్ చేయండి. 20 మెంబర్స్ ఉన్నారు, ఒకసారి లైక్ చేస్తే మనకి 100 లైక్స్కి.